Jeevanajyothi.
అసలు శరీరంలో ఉండాల్సిన దానికన్నా కొవ్వు ఎక్కువగా పేరుకుపోవడానికి కారణాలు ఏమిటంటారు?
మీ శరీరంలో కొవ్వు పేరుకుపోతుంది, రక్తనాళాల్లో ఉంటుంది అని రక్త పరీక్షల్లో తేలింది అంటే మీకు జరుగుతున్న సమస్య ఏంటో తెలుసా? మీరు తీసుకునే ఆహారం సక్రమంగా జీర్ణం కావడం లేదు. కేవలం ఆహారం కొంత భాగం కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన పదార్థం యొక్క సారమే శరీరంలో పేరుకుపోయే కొవ్వు. ఎప్పుడైనా సరే ఆహారం సక్రమంగా జీర్ణం కాకపోతే, ఎక్కువ సమయం పొట్టలో ఉన్నట్లయితే అది కుళ్ళిపోయి కుళ్ళిపోయిన పదార్థం ద్వారా వచ్చే రసమే మన యొక్క రక్తంలో కలుస్తుంది. ఆ రక్తంలో కలిసినప్పుడు దాన్ని ఉపయోగించుకోలేకపోతే రక్తపు నాళాల్లో, గోడల్లో పేరుకుపోయే సమస్య ఈ యొక్క కొలెస్ట్రాల్ పెరగడం.
అంటే ఇప్పుడు ఈ రక్తంలో కొవ్వు పేరుకుపోకుండా ఉండేందుకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మన ఆహారాన్ని జీర్ణం చేయగలిగేది జీర్ణరసాలు. ఈ జీర్ణరసాల్లో ప్రత్యేకంగా మన పొట్టలో ఆమ్ల రసాలు ఉత్పత్తి అవుతాయి. నోటి ద్వారా లాలాజలంలో క్షార రసాలు ఉత్పత్తి అవుతాయి. ఇవి రెండూ సమానమైనప్పుడే పొట్టలో పిహెచ్ వాల్యూ పెరగకుండా ఎసిడిటీ లాంటిది, కడుపుబ్బరం లాంటివి తయారు కాకుండా ఉంటాయి. వీటిలో తేడా వచ్చినప్పుడు తప్పనిసరిగా లోపలి ఆహార పదార్థాలు కుళ్ళిపోతుంటాయి.
మరి శరీరంలో ఉన్న కొవ్వు కరిగేందుకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
మనకు అందుబాటులో ఉండే మంచి ఔషధం త్రిఫల. ఉసిరికాయ, కరక్కాయ, తానికాయలు మూడింటిని కలిపి త్రిఫలాలు అంటారు. వీటిని దంచి పెచ్చులు తీసి ఆ పెచ్చులను మాత్రం చూర్ణం తయారు చేసుకుని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఔషధంగా తయారు చేసుకోవడానికి ఈ యొక్క మూడింటి మిశ్రమం త్రిఫలా చూర్ణాన్ని యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. తరువాత కావాల్సిన మంచి ఔషధం త్రికటు. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటిని కలిపి త్రికటు అంటారు. ఈ త్రికటు చూర్ణాన్ని ఇక్కడ ఔషధం తయారు చేయడానికి యాభై గ్రాముల మోతాదులో ఉపయోగించుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం చిత్రమూలం. ఇక్కడ ఔషధం తయారు చేయడానికి ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం దాల్చిన చెక్క. ఇక్కడ ఔషధం తయారు చేసుకోవడానికి ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ఆకుపత్రి. ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవడానికి పన్నెండున్నర గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం లోహ భస్మం.
ఐరన్నే లోహ భస్మం అని ఆయుర్వేద శాస్త్రంలో అంటారు. ఇది శుద్ధి చేసింది, అందుకనే భస్మాలు అంటారు. శుద్ధి చేయకపోతే కేవలం మూలకంలాగానే ఉండిపోతుంది. శుద్ధి చేసిన లోహ భస్మాన్ని ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవాలి. దీనిని కూడా పన్నెండున్నర గ్రాముల మోతాదులో తీసుకుని ఉపయోగించుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం శుద్ధ గుగ్గులు, మహిషాక్షి గుగ్గులను తీసుకోండి. ఇక్కడ దీన్ని శుద్ధి చేసుకోవాలి. మీరు శుద్ధి చేసుకోగలిగితే, తెలిసుంటే శుద్ధి చేసుకోండి. లేని పక్షంలో ఆయుర్వేద మూలికలు కానీ ఔషధాలు కానీ అమ్మే దుకాణాల్లో శుద్ధి చేసిన శుద్ధ గుగ్గులు దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చి చూర్ణం తయారు చేసుకుని ఉపయోగించుకోండి. ఈ యొక్క శుద్ధ గుగ్గులను ఇక్కడ ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ముందుగా ఈ మొత్తం చూర్ణాలని బాగా కలుపుకోవాలి. ఈ చూర్ణానికి తగినంత అల్లం రసం కలిపి కల్వంలోకి వేసి బాగా నూరాలి. మాత్ర కట్టుకొచ్చిన తర్వాత చిన్న చిన్న మాత్రలు, అంటే బఠానీ గింజంత సైజులో మాత్రలు తయారైన తర్వాత మీరు వాటిని నీడన ఆరబెట్టి ఒక గాజు సీసాలో దాచుకోవాలి. రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారం తినబోయే ముందు ఈ యొక్క మాత్రలు వేసుకుని పది నిమిషాల్లో ఆహారం తీసుకోవాలి. ఇలా రోజు చేస్తున్నట్లయితే మీ ఆహారం ద్వారా తయారయ్యే కొవ్వును లోపలికి చేరనీయకుండా, ముఖ్యంగా పనికిరాని కొవ్వును బయటకు పంపేసేస్తుంది. ఇలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని ఉపయోగించి మంచి ఫలితాలు పొందండి.
Jeevanajyothi.